హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజైతే మనము నిలవ ఉండే టమాటా పచ్చడి చేసుకుందామండి. ఇది సిక్స్ మంత్స్ వరకు కూడా స్టోరేజ్ ఉంటుంది. చాలా పర్ఫెక్ట్ టేస్ట్తో ప్యూర్ టమాటాతో మనం చేసిన పచ్చడి అండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. రైసు, ఉప్మా, దోశ దేంట్లో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. పెరుగన్నంలోకి ఎందులోకైనా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఈ స్టైల్లో చేసిన పచ్చడి అయితే. ఇది మనకి తినే కొద్దీ తినాలనిపించే టేస్ట్తో ఉంటుందండి. ఇది ఇంకొంచెం మనకి పులిసినా కూడా మంచి ఫెర్మెంటేషన్తో ఉంటుంది. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది ఇలా చేసుకునే పచ్చడి. నేను ఆల్రెడీ వన్ ఇయర్ బిఫోర్ ఒక టమాటా పచ్చడి పెట్టానండి నేను ఛానల్లో. ఇదైతే కొంచెం దానికన్నా కొంచెం డిఫరెంట్గా పెట్టాను. సో వీటి గురించి అయితే ముందుగా అయితే టమాటాలని శుభ్రంగా ఇలా క్లీన్ చేసుకుందాము. ఫ్రెష్ టమాటాలతోనే మనం చేసుకోవాలండి ఎప్పుడైనా సరే పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు. ఇలా చక్కగా రంగొచ్చిన ఫ్రెష్గా గట్టిగా ఉన్న టమాటాలను తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని కొంచెం ఒక కాటన్ క్లాత్తో క్లీన్ చేసుకొని ఒక పదిహేను నిమిషాలు అయితే ఎండలో అలా పెట్టుకుందాము. ఎండబెట్టిన తర్వాత ఇప్పుడైతే వీటిని ఇలా స్లైసెస్లా కట్ చేసుకుందామండి. ఇలా ఇది దీని వాటర్ అది వేస్ట్ అవ్వకుండా ఇలాంటి ఏదన్నా స్టీల్ ట్రే లాంటి దాంట్లో ఇలా కట్ చేసుకుంటే దీని వాటర్ అది వేస్ట్ అవ్వకుండా మనకి ఇందులోనే ఉంటుంది. సో ఇలా అయితే ఈజీ అవుతుంది మనకి కట్ చేసుకోవడానికి కూడా. సో మొత్తం అన్నీ కూడా ఇలా కట్ చేసి తీసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను టూ కిలో టమాటాస్ తీసుకున్నానండి. ఈ టూ కిలో టమాటోస్కి కూడా మనము కరెక్ట్గా సాల్టు, కారము, ఆయిల్ అన్నీ పర్ఫెక్ట్గా వేసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు ఇలాంటి పచ్చళ్ళు తిన్నప్పుడు మనకి. సో పీసెస్ అన్నీ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక శుభ్రంగా ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయితే మనం ఇది వేసుకుందామండి. దీనికోసం అయితే నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఈ కళ్ళుప్పు తీసుకుంటున్నానండి. దీనికైతే ఈ మనం తీసుకున్న టూ కిలోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా మనం దేంట్లోనూ సాల్ట్ వాడమండి. ఇదంతా మనం పచ్చడంతా అయిన తర్వాత మీరు టేస్ట్ చూసుకొని కావాలనుకుంటే అప్పుడు మీకు సాల్ట్ సరిపోతే చూసుకొని మాత్రమే వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా మంచిగా మనం ఈ పచ్చళ్ళు అవి కలిపేటప్పుడు అయితే మాత్రం ఈ డబ్బాల్ని మంచిగా క్లీన్ చేసుకొని బాగా ఎండబెట్టుకొని డ్రైగా ఉన్న వాటిల్లో మాత్రమే మనం ఈ ప్రిపరేషన్ అంతా చేయాల్సి ఉంటుందండి. అలాగే ఈ డబ్బా నేను ముందుగానే శుభ్రంగా క్లీన్ చేసుకొని బాగా డ్రై చేసుకున్నాను. సో ఇందులో మనం సాల్ట్ వేసి మిక్స్ చేస్తున్నప్పుడు ఇది మిక్స్ అవ్వడానికి కొంచెం ఇబ్బంది అవుతుందండి స్పూన్ పెట్టినప్పుడు కూడా. కాబట్టి నేను మళ్ళీ దీన్ని ఒక డిష్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులో సాల్ట్ అంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని మళ్ళీ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. అదే కొంచెం వెడలపాటి డబ్బా అయితే మనం చేత్తో జస్ట్ ఆ సాల్ట్ని మూవ్ చేస్తేనే అదంతా కూడా మిక్స్ అయిపోతుంది. ఇదైతే కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి నేను ఇలా మిక్స్ చేశాను. ఇది వేసిన రోజు ఫుల్గా ఇలా ఉంటుందండి. ఇది కరెక్ట్గా టూ కిలో మనకు సరిపోయింది. ఇదైతే సెకండ్ డే కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఒక టూ టైమ్స్ అయినా, ఇంకా థర్డ్ డే అయితే మార్నింగ్ మనము ఒక ఫోర్ అవర్స్ ముందైనా సరే ఇందులో వేసేసుకుని ఒక ముప్పై గ్రాముల నుంచి యాభై గ్రాముల వరకు మనం పులుపు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి, పర్వాలేదు. సో ఇందులో చింతపండు అయితే వేసుకొని మనం నానబెట్టి ఉంచుకుందాము. లేకపోతే సెకండ్ డే నైట్కే మీరు వేసేయచ్చండి అందులో చింతపండు. మనం మిక్స్ చేసిన ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత మనం ఇందులో కొంచెం చింతపండు వేసేసుకొని దీన్ని అయితే ఇలా ఇందులోకి బాగా మ్యారినేట్ చేసుకొని నెక్స్ట్ డేకి మనం దీన్ని అయితే ఎండలో ఆరబెట్టేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మనకి టైం లేదు, మనం మర్చిపోయినా ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ ముందు దీంట్లో వేసుకొని అది కొంచెం బాగా నానిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి కొంచెం ఎండ గట్టిగా ఉంటే దాంట్లో మనం ఆ ఎండలో పెట్టేసుకుంటే ఇలా ఒక పల్చాటి ట్రే మీద వేసుకుంటే మనకి ఈవెన్గా చక్కగా అంతా డ్రై అయిపోతాయండి. సో ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకుంటూ చింతపండుతో సహా ఇందులో వేసుకొని దీన్ని అయితే ఇలా ఆరబెట్టేసుకుందాము. బాగా ఎండున్న రోజుల్లోనే ఇది మనం పచ్చళ్ళు పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఎండ లేకపోతే ఈ పచ్చడి అయితే మనం ప్రిపరేషన్ చేయకూడదు. సో ఎండ లేకపోతే ఇంకొక రోజైనా సరే మనం డబ్బాలో అలా ఉంచేసి ఎండ వచ్చిన రోజు మనం మార్చుకొని దాంట్లో ట్రేలోకి వేసుకోవచ్చండి. ఇలా ఇప్పుడు ఒక ఇందులో ఉన్న వాటర్ని అయితే ఒక ఇలాంటి పల్చాటి ఏదన్నా బౌల్ లాంటిది తీసుకొని అందులో ఈ వాటర్ అంతా వేసుకుందాము. ఈ వాటర్ కూడా బాగా దగ్గరగా అయిపోవాలండి. మొత్తం అంతా కూడా ఇదంతా ఒక థిక్ కన్సిస్టెన్సీతో వచ్చేయాలి మొత్తం ఇందులో వేసింది. సో టమాటాలు కొంచెం డ్రై అయిన తర్వాత అదేమైనా కొంచెం బాగా డ్రై అయినట్టు అనిపిస్తే ఇందులో వాటర్ని కొంచెం దాంట్లో వేసుకుని కూడా మనం ఆరబెట్టుకోవచ్చండి. అలా అయితే మనకి ఈజీగా కూడా ఆరిపోతుంది. ఎండగాని గట్టిగా ఉంటే ఒక్క రోజులోనే మన టమాటా pickle కోసం ఇవన్నీ చక్కగా డ్రై అయిపోతాయండి. అదేవిధంగా ఈరోజు అయితే నేను కొన్ని ఈ నువ్వులను కూడా ఆరబెట్టుకుంటున్నాను కడిగేసి. ఒకళ్ళు మనకు ఒక కిలో వరకు నువ్వుల లడ్డు కావాలన్నారు. బెల్లంతో మనం చేసే లడ్డు చాలా టేస్టీగా ఉంటుందండి. తింటూ ఉంటే నువ్వులు క్రిస్పీగా తగులుతూ చాలా బాగుంటుంది. సో వాళ్ళ కోసమని నేను ఇది కూడా ప్రిపేర్ చేశాను ఈరోజు. సో ఇలాగే కొంచెం డ్రై అయిందండి టమాటా ముక్కలు. ఇందులోకి ఇప్పుడు మనం ఇలా వచ్చిన జ్యూస్ని అయితే లైట్గా కొంచెం కొంచెంగా దీని మీద వేసుకుందాము. అప్పుడు ఇంకా కొంచెం బాగా త్వరగా ఆరిపోతుంది. సో ఇలా ఒక రోజు గట్టిగా ఎండ ఉంటే మొత్తం అంతా ఒక రోజులోనే మనం పచ్చడి ప్రిపరేషన్ అంతా కూడా అయిపోతుందండి. సో ఇలా ఉంటే సరిపోతుంది. మొత్తం మనకి దీంట్లో ఉండే జ్యూస్ అంతా కూడా డ్రై అయిపోయి పీసెస్ లైట్గా కొంచెం వెట్టగా ఉంటే సరిపోతుందండి మన పచ్చడికి. ఇలా ఉన్నప్పుడు ఇంక మనం తీసేసి వీటిని అయితే ఇంకా పచ్చడి ప్రాసెస్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేయొచ్చు. సో ఇవన్నీ తీసుకొని ఇప్పుడు మనం ఒక డ్రైగా చక్కగా ఉన్న మిక్సీ జార్లో తడి లేకుండా చూసుకొని ఇందులోకి అయితే ఈ పీసెస్ వేసేసుకొని కొంచెం మెత్తగా మనం తినేదాన్ని బట్టి మనకి ఎలా కావాలంటే బరగ్గా కావాలంటే కొంచెం లైట్గా మనం బ్లెండ్ చేసుకొని, బాగా మెత్తగా కావాలంటే స్మూత్గా దీన్ని అయితే బ్లెండ్ చేసుకోవచ్చు. ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకుంటే చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇలా మొత్తం అంతా కూడా టమాటా పిక్కలతో పాటు చక్కగా ఇలా మెత్తగా అయిపోతుంది. సో ఇప్పుడు దీన్ని అయితే ఇంక మనం మొత్తం ఒక బౌల్లోకి తీసుకుందాం. మొత్తం ఇలా ఉందండి చక్కగా. ఇప్పుడు దీన్ని అయితే మనం తాలింపు వేసుకుందాం అండి. చాలా సింపుల్గా తాలింపు వేసుకొని పెట్టుకునే ప్యూర్ టమాటా పచ్చడి అండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. సో దీన్ని అయితే మనము పీనట్ ఆయిల్తోనే తాలింపు వేసుకుందామండి. ఇదైతే నువ్వుల ఆయిల్తో కాకుండా పల్లి ఆయిల్తోనే టమాటా చట్నీ అయితే చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే నువ్వులు దాంతో కూడా వేసుకోవచ్చు. నేనైతే పల్లి ఆయిల్తోనే నేను తాలింపు వేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను తీసుకున్న టూ కిలోకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇదైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఇంకా ఆయిల్ మరీ ఎక్కువగా కావాలి పైన తేరిపోతూ ఓవర్గా అనిపించినప్పుడు ఇంకో ఫిఫ్టీ ఎంఎల్ కూడా మీరు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకున్నానండి టూ కిలోకి. సో ముందుగా ఇది కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుందాం. ఆవాలు బాగా చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఒక రెండు వెల్లుల్లి మొగ్గలను తీసుకొని బాగా దంచుకొని పాయల్ని ఇలా మొగ్గల్లా చేసుకుని దీంట్లో వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని ఎండుమిర్చి, ఒక ఏడెనిమిది ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది. మనం తాలింపుని బట్టి మనం వేసుకోవచ్చు, ఎక్కువ తక్కువైనా ఒకటి రెండు పర్వాలేదండి. వేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ బ్లెండ్ చేసి పెట్టిన ఈ టమాటా ప్యూరీ అంతా కూడా ఇందులో వేసేసుకొని, ఇది స్టవ్ ఆన్లో ఉండగానే ఇందులో వేసేసుకొని జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ వరకు స్టవ్ను అలా ఆన్లో ఉంచేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ హీట్లోనే ఇదంతా కొంచెం కుక్ చేసుకుందామండి. ఇలా ఇదంతా కొంచెం కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కారం యాడ్ చేసుకుందాము. కారం అయితే వన్ ట్వంటీ గ్రామ్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఇంకా ఓవర్గా కొంచెం స్పైసీనెస్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ten to twenty grams extra వేసుకోవచ్చు. కానీ వన్ ట్వంటీ గ్రామ్స్ అయితే టూ కిలోకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా కూడా దగ్గరగా అయిన తర్వాత దీన్ని అయితే కారం వేసేసుకొని చక్కగా ఇలా మొత్తం అంతా దగ్గరగా చేసుకుందాము. ఇలా మొత్తం ఇలా కుక్ అయిపోతూ ఉండాలండి. ఇప్పుడు ఇదంతా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే మనం దీంట్లో కారం అయితే వేయాల్సి ఉంటుంది. సో స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ హీట్ లైట్గా కొంచెం ఉన్నప్పుడు దీంట్లో కారం వేసేసుకొని ఇంకా మనం చక్కగా మిక్స్ చేసుకుంటే మన టమాటా పచ్చడి అయితే టేస్టీగా రెడీ అయిపోతుందండి. చేసిన వెంటనే కూడా మనం తినొచ్చు. ఇది డేస్ గడిచే కొద్దీ కూడా దీని టేస్ట్ కూడా పెరుగుతూ ఉంటుందండి. ఈ పచ్చడి అయితే మనకి సిక్స్ మంత్స్ వరకు కూడా అలానే ఉంటుంది. త్రీ మంత్స్ మనం పైన పెట్టేసుకున్న ఇంకో రిమైనింగ్ ఒక త్రీ మంత్స్ కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఎలా చేసిన పచ్చడి అలా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంతేనండి మన టమాటా పచ్చడి. ఇది ఆల్రెడీ మన ఛానల్లో నేను పెట్టున్నాను కాబట్టి మీకు వీలైతే ఇదే పద్ధతిలో చూసి చేసుకోండి. ఇన్ కేస్ మీరు చేసుకోవడం ఏమైనా ఇబ్బంది అయినా కూడా నేనైతే చేసి పంపిస్తానండి. మీకు ఇదే స్టైల్లో కావాలంటే చాలా ప్యూర్ pickle అండి ఇది. దీంట్లో ఇంకా మనం ఏది యాడ్ చేయలేదు, ఓన్లీ టమాటా మాత్రాన్నే మనం దీనికి ఇలా పచ్చడి చేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతవరకు వేయాలో అంతవరకే సాల్ట్ అది వేసుకున్నాం. ఉప్పు కూడా ఓవర్గా ఉండదు. ఇలాంటి పచ్చళ్ళు తిన్నా కూడా చాలా బాగుంటుందండి. చక్కగా రైస్లో, వేడివేడి ఇడ్లీలో, దేంట్లో తిన్నా కూడా ఇది చాలా బాగుంటుంది. ఇంతేనండి. ఇలా ఒకరు ఈరోజు అయితే మనకు కావాలన్నారు, వాళ్ళ కోసమని చేశాను నేను. ఇలా ఒక కిలో చట్నీ ఇద్దరు హాఫ్ హాఫ్ కిలో చేశాను. ఇలాగ మీకు కావాలంటే తప్పకుండా పంపిస్తాను. స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. అలాగే నేను అల్లం చట్నీ కూడా చేసున్నాను. ఆ వీడియో నెక్స్ట్ నేను పోస్ట్ చేస్తాను. చాలా టేస్టీగా ఉండే రెసిపీస్ అండి ఇవి. pickle మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు వీలైతే కనుక ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో కూడా తెలియచేయండి. దీంతోపాటు కరివేపాకు పొడి కూడా చేసున్నానండి. అది కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేసి ఉన్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు పొడి దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.